ప్రతిసారి మోసపోవడానికి కారణం ఎదగకపోవడం. ప్రతి కష్టం నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, జరిగిన పరిస్థితులను బట్టి నేర్చుకోవాలి. నేర్చుకుని ఎదగాలి. ఎదిగితే ధైర్యంగా బ్రతకగలరు. ఎంతకాలం పసిపిల్లలుగా బ్రతుకుతామో ప్రతి ఒక్కరి చేతిలో మోసపోతా ఉంటాం. అందుకనే బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేనో వచనంలో, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుము. సత్యము చెప్పుచు ప్రేమించడం అనేది ఇంపాసిబుల్. ఈ లోకానుసారమైన ప్రేమ ప్రేమించామంటే ఏదో ఒక అబద్ధం ఆడాల్సి ఉంటుంది. కానీ నిజమైన ప్రేమ సత్యంతోనే ప్రారంభించబడుతుంది. ప్రేమ సత్యాన్ని అంగీకరిస్తుంది. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె బ్రతకాలంటే అన్ని విషయాల్లో ఎదగాలి, వాక్యంలో ఎదగాలి. వాక్యంలో ఉన్న ప్రశ్నలన్నింటినీ సమ్మతిపరచుకోవాలి. హృదయంలో మనకు కలిగే ప్రతి కల్మషాన్ని దేవుని ముందు పెట్టి క్లియర్ చేసుకోవాలి, ఎదగాలి. చిన్నపిల్లలు ప్రశ్నలు అడిగి అడిగి నేర్చుకుని ఒక రోజు బాగా ఎదిగినప్పుడే ఆశీర్వదించబడతారు, వారసులు అవుతారు. దేవుని వాక్యంలో, ప్రార్థనలో, అన్నిట్లో ప్రియుడా నీరు ఆత్మలో వర్ధిల్లుచున్నట్లు అన్ని విషయంలో వర్ధిల్లవలని నేను కోరుకుంటున్నానంటాడు. మనం అన్ని విషయాల్లో ఎదగాలి. క్రైస్తవుడు అంటే చిన్నవాడు కాదు, అన్ని విషయంలో ఎదిగిన వాడు. ఎదిగితే సత్యాన్ని ధైర్యంగా చెప్పగలుగుతాం, సత్యము ధైర్యంగా చెప్తూ ప్రేమించగలుగుతాం, క్రీస్తులాగా మరణాన్ని కూడా జయించే శక్తిని కలిగి జీవించగలుగుతాం. దేవుడు అటువంటి ధైర్యాన్ని మీకు ఇచ్చునుగాక, అటువంటి అభివృద్ధిని ఎదుగుదలను మీకు ఇచ్చునుగాక. God bless you.